వైఎస్ ఫ్యామిలీ అనగానే ముఖ్యమంత్రిగా పనిచేసిన దివంగత నేత YS Rajashekar Reddy నుంచే మొదలవ్వాలి. కానీ ఆయన జీవితం మరింత మందికి తెలిసింది ఉమ్మడి రాజధానిగా సీఎం అయిన తర్వాతే. అద్భుతమైన సంక్షేమ పథకాలు ఆయన్ను పేదలకు దగ్గర చేశాయి. వరుసగా రెండోసారి గెలిపించేందుకు దోహదపడ్డాయి. ఆయన వేసిన ముద్ర చెరిగిపోనిది. తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ కొనసాగించే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాటిని తీసేస్తే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. అందుకే వైఎస్ ఎలాంటి పాపులారిటీ లేకున్నా కేవలం వైఎస్ కొడుకుగానే జనంలో గుర్తింపు పొందాడు. ఎంతలా అంటే తండ్రి పేరు చెప్పుకొని కళ్ళు మూసుకొని అరవై సీట్లకు పైగా గత ఎన్నికల్లో గెలిచాడంటే అదంతా YS Rajashekar Reddy చలవే. ఆయనపై అవినీతి ఆరోపణలు, ఇతరత్ర విమర్శలు ఎన్ని ఉన్నా సంక్షేమ పథకాలు మర్చిపోయేలా చేశాయి. మరి వైఎస్ జీవితం అంతా అద్భుతంగానే ఉందా అంటే అది తెలుసుకోవాలంటే కొద్దిగా వెనక్కి వెళ్లాల్సిందే. వైఎస్ తండ్రి రాజారెడ్డి ఫ్యాక్షనిస్టుగా ముద్ర ఉంది. ఆయనను చూస్తే కడప జిల్లా మొత్తం వణికిపోయేది. ఆయన బెదిరిస్తే చాలు ఎంతటి వాడైనా తలొగ్గాల్సిందే అన్న పేరుండేదని కొంతమంది చెబుతారు. మొదట రాజారెడ్డికి రాజకీయంగా గుర్తింపు ఉండేది. వాటి సాయంతో రైల్వే కాంట్రాక్టులు చేస్తుండేవారు. ఆ తర్వాత రోడ్లు, బ్రిడ్జి కాంట్రాక్టులు చేస్తూ పలుకుబడి పెంచుకున్నారు. కానీ రాజారెడ్డి అంటే కడప జిల్లా వణికిపోయేలా చేసిన ఘటన ఒకటి ఉంది. అదే రాజారెడ్డి అనే పేరును ఏపీ మొత్తానికి పరిచయం చేసిందంటారు పాతతరం నాయకులు. కాంట్రాక్టులు చేసుకుంటూ ఉండే రాజారెడ్డికి కడపలో ఎదురు ఉండేది కాదు. ఆయనంటే అందరికీ హడలే. ఒక బ్రాహ్మణ టీచర్తో ఆయన స్నేహం రాజారెడ్డి రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పిందంటారు. ఆ టీచర్కు ప్రైవేట్ పట్టా ల్యాండ్ ఉంది. తమ బంధువుల మీద వందల ఎకరాలు ఉండేది. పైగా ఆయన భూముల్లో మైనింగ్ ఉందని తెలిసి రాజారెడ్డి మరింత దగ్గరయ్యాడట. పైగా ఆయన భూమిలో ఖరీదైన ఖనిజాలున్నాయి. ఫ్రెండ్షిప్తో ఇద్దరూ కలిసి వెంచర్ స్టార్ట్ చేశారు. ఆ టీచర్కు barytes mineral and mining licence ఉంది. కొద్ది రోజుల వరకు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారు. మైనింగ్లో బాగానే వెనకేసుకొచ్చారు. అదే కాంట్రాక్టర్ను చంపి రాజారెడ్డి మొత్తం లాక్కున్నాడట. ఆయనకు ఎదురు ఎవరూ చెప్పేవాళ్ళు కాదు. దీంతో ఆయనకు ఎదురే లేకుండా పోయింది. అదే సమయంలో యువకుడిగా ఉన్న YS Rajashekar Reddy తండ్రికి వ్యాపారంలో సాయం చేసేవారు. ఆయన కూడా వయసులో దూకుడుగా ఉండేవారని పేరు. రాజారెడ్డి ఎంత భయపెట్టేవారో అదే ఫ్యాక్షనిజానికి బలైపోయారు. తాను భయపెట్టిన వాళ్ళు ఆయన హత్యకు ప్లాన్ చేసి కల్వర్టు దగ్గర ఇడుపులపాయ నుంచి పులివెందులలోని ఇంటికి వస్తుంటే బాంబులు విసిరి చంపేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మే ఇరవై మూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన వైఎస్ రాజారెడ్డి దారుణ హత్య కడపను షేక్ చేసింది. ఈ కేసులో పదహారు మందిని దోషులుగా సిఐడి తేల్చింది. కానీ ఐదుగురిని వదిలేయగా పదకొండు మందికి కోర్టు శిక్ష విధించింది.
ఇందులో టీడీపీ తరపున పోటీ చేసిన సతీష్ కుమార్ రెడ్డి కూడా నిందితుడిగా ఉన్నారు. ఇది రాజారెడ్డి చరిత్ర. కానీ వైఎస్ను రాజకీయాల్లోకి తీసుకువచ్చిందే ఆయన తండ్రి. అగ్రెసివ్గా ఉండే వైఎస్ గుల్బర్గాలో మెడిసిన్ చదివిన తర్వాత ఆయన పూర్తిగా మారిపోయారు. ఎంతలా అంటే శత్రువులను కూడా క్షమించేంత. చదువు పూర్తి కాగానే గొడవల జోలికి వెళ్ళలేదు. తండ్రితో కలిసి ఎలాంటి వివాదాలను ఆయన తలకెక్కించుకోలేదు. ఒకప్పుడు ఇదే వైఎస్ ప్రత్యర్థులను మాటలతో బెదిరించేవారు. ఎదురొస్తే బాగోదని వణికించేవారట. పైగా ఆ సీనియర్గా ఉన్న కేసీపీతో సాన్నిహిత్యం కూడా వైఎస్కు మేలు చేసిందంటే అంటారు. ఇద్దరు ప్రాణ స్నేహితులు వివాదాలకు దూరంగా ఏదైనా ఉన్నంతలో సేవ చేయాలనుకునేవారట. అయితే వైఎస్కు ఉన్న పలుకుబడి, డబ్బు ఆయన్ను మరింత పేదలకు దగ్గర చేసింది. ఎంబీబీఎస్ చదవగానే ఆ రోజుల్లో అందరూ సిటీలకు వెళ్ళేవారు. కానీ వైఎస్ మాత్రం తన ప్రాంతంలో పేదలకు సేవ చేయాలని భావించేవారు. మొట్టమొదటిసారిగా జమ్మలమడుగు మిషన్ హాస్పిటల్లో కొన్నాళ్లు పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒక్క రూపాయి కూడా పేదల దగ్గర తీసుకోకుండా ట్రీట్మెంట్ చేశారు. ఆ తర్వాత డెబ్బై పడకల ఆసుపత్రి సొంతం చేసుకుని ఏర్పాటు చేశారు. ఆయన సేవాగుణం రాజారెడ్డి చేసిన తప్పులన్నీ కొట్టుకుపోయేలా చేశాయని వైఎస్ ప్రత్యర్థులు సైతం ఒప్పుకుంటారు. రాజారెడ్డి మీద హత్య కేసులు, క్రిమినల్ కేసులు చాలా ఉన్నాయట. కానీ ఏవి నిరూపితం కాలేదు. కానీ వైఎస్ మంచితనం కుటుంబానికి గౌరవం తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అసెంబ్లీకి ఎన్నికైన వైఎస్ ఎనభై నుంచి ఎనభై మూడు వరకు మంత్రిగా కూడా చేశారు. అతి చిన్న వయసులో మినిస్టర్గా ఆయన రికార్డు క్రియేట్ చేశారాయన. ఇక ఎనభై మూడులో ఎన్టీఆర్ ధాటికి హేమాహేమీలే ఓడిపోయారు. అయినా వైఎస్ మాత్రం బంపర్ మెజారిటీతో గెలుపొందారు. పులివెందుల్లో ఆయనకు ఎదురు వచ్చే వాళ్లే కాదు, టీడీపీ తరపున కనీసం ఏజెంట్గా నిలబడేవారే సైతం లేరంటే ఆయన పవర్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. లింగాల పార్టీలో ఆఫీస్ ఓపెన్ చేయడానికి టీడీపీకి ముప్పై ఏళ్లు పట్టింది. అంతలా వైఎస్ ఫ్యామిలీ పులివెందులలో తనదైన ముద్ర వేసింది. రాజకీయాల్లో వేగాన్ని చూసి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సైతం వైఎస్ను మెచ్చుకున్నారు. కేవలం ముప్పై నాలుగేళ్లకే ఆయన్ను పీసీసీ ప్రెసిడెంట్ని చేశారంటే వైఎస్ లీడర్షిప్ క్వాలిటీస్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎనభై తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసిన వైఎస్ మళ్లీ తొంభై ఎనిమిదిలో రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. తనతో పాటు రాజకీయాల్లోకి వచ్చిన బాబు సీఎం కావడం వైఎస్లో కసి పెంచిందంటారు ఆయన సన్నిహితులు. తన సాయం తీసుకునే బాబు తన కళ్ల ముందే ముఖ్యమంత్రిగా దేశ రాజకీయాల్లో కూడా పేరు తెచ్చుకోవడం వైఎస్ ఆలోచన శైలిని మార్చిందని కొంతమంది వాదన. పేదలకు దగ్గర కావాలంటే ఏం చేయాలో ఆయనకు బాగా అర్థమైంది. శత్రువైనా నవ్వుతూ పలకరించే మంచి యోగిలా మారిపోయారు వైఎస్. పేదలు అవసరం కోసం, ఆపద కోసం తన తలుపు తడితే సాయం చేసే వరకు నిద్రపోయేవారు కాదు.
వరుసగా తొమ్మిదేళ్లు టీడీపీ అధికారంలో ఉండడంతో పాటు రైతులు బాబుపై ఆగ్రహంగా ఉన్నారు. ఇదే సమయంలో వైఎస్ చేసిన పాదయాత్ర ప్రజల మనసు గెలుచుకునేలా చేసింది. అరవై నాలుగు రోజుల పాటు ఆయన చేసిన పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర ఏపీ రాజకీయాలను మార్చాయి. తన స్నేహితుడైన చంద్రబాబు నుంచి పవర్ను లాక్కొని సీఎం అయ్యారు. వైఎస్ సీఎం అయ్యాక పేదలకు మరింత దగ్గరయ్యారు. కేబినెట్ మీటింగ్లో ఉన్నా సరే, ఎవరైనా రైతు వచ్చినా సరే మంత్రులను నిలబెట్టి, ఐఏఎస్ అధికారులను బయట నిలబెట్టి వాళ్లకు సాయం చేసే గుణం ఆయనది. ఇక కడప నుంచి వచ్చారంటే డైరెక్ట్గా వైఎస్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. పులివెందుల వాళ్ళకైతే అది కూడా అవసరం అయ్యేది కాదట. పేదవాడైనా సరే ఆఫీసులోకి పిలిచి ఎంత పెద్ద ఆఫీసర్లతో మాట్లాడుతున్నా ఆపి వారికి టీ కానీ కాఫీ కానీ ఇచ్చి సాయం చేసి పంపించేవారంట వైఎస్. ఇక ఆయన సంక్షేమ పథకాలు, వైఎస్పై వచ్చిన అవినీతి ఆరోపణలు ప్రభావం చూపలేదు. అందుకే వరుసగా రెండోసారి సీఎంను చేశారు ప్రజలు. కాకపోతే విధిరాతకు వైఎస్ బలయ్యారు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ లేనంతగా రాష్ట్ర ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వారి జీవితాలు మరింత వెలిగేలా చేస్తారన్న వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ తర్వాత JAGAN రాజకీయాల్లోకి రావడం, సీఎం పదవిని సోనియా గాంధీ తిరస్కరించడంతో వైఎస్ఆర్సీపీ పుట్టుకొచ్చింది. ఆ తర్వాత కథ అందరికీ తెలిసిందే.